To Padma Nadiminti Vlogsకి. ఇవాళ నేను మంచి హాస్య కథ చెప్తున్నాను అనమాట. పేదరాశి పెద్దమ్మ చెప్పిన హాస్య కథ. ఒక ఊర్లోనూ ఒక పేదరాశి పెద్దమ్మ ఉందన్నమాట. ఆవిడేమని జొన్న కంకులు తోట వేసింది. ఎంత వేసి జొన్న కంకులంతా వేసిన తర్వాత అది బాగానే వచ్చింది, చెట్లు ఏపుగా పెరిగాయి, కానీ పూత రాలేదు. ఏంటి ఇంతలా పెరిగింది, ఇది పూత రాలేదు, పూత రాలేదు, రోజు బెంగ పెట్టుకుంటుంటుంది. సరే అలా వెళ్తుంటే ఒక వినాయకుడి గుడి కనిపించింది. ఆ వినాయకుడి గుడి దగ్గర ఆగి వినాయకుడికి దండం పెట్టుకుంది. వినాయకుడా వినాయకుడా, నాకు కనుక పూతొచ్చి బాగా కాపు వస్తే నీకు ఉండ్రాళ్ళు వేసి పెడతాను అంటుంది. వినాయకుడు అబ్బా గొప్ప ఖుషి అయిపోయాడు. అబ్బా నాకు ఉండ్రాళ్ళు పెడుతుంది ఈవిడ, నేను హ్యాపీగా తినచ్చు అనుకుంటాడు. అనుకొని సరేనంటాడు. బాగా ఎక్కడంటే 14 ఊర్లలో కాయనంత పూయనంత పంట, కాయనంత పంట ఈవిడకొక్కదానికి బాగా కాసేసింది అనమాట. బాగా కాసేసి ఇంకా ఎంత డబ్బు వచ్చిందో అంత డబ్బు వచ్చింది. ఆ డబ్బంతా హ్యాపీగా ఇంట్లో పెట్టుకుంది. హాయిగా పంటలు వస్తున్నాయి, కాలు మీద కాలు వేసుకొని కూర్చొని తింటోంది. అలాగే భార్య భర్త ఇద్దరు అలా చేస్తున్నారు అనమాట. ఆవిడకైతే 5 ఏళ్ళైంది పెళ్ళయ్యి. పిల్లలు పుడతారేమో, ఈ సంవత్సరం పుడతారేమో, ఇప్పుడు పుడతారేమో, అప్పుడు పుడతారేమో చూస్తూ ఉంటుంది. పిల్లలు పుట్టలేదు. 5 ఏళ్ళైనా పిల్లలు పుట్టలేదు. అయితే వినాయకుడు చూస్తాడు, అమ్మా ఇది నాకు ఉండ్రాళ్ళు చేసి పెడతానంది, ఉండ్రాళ్ళు చేయలేదు, దీని పని ఇలా కాదు, ఇప్పుడు ఇది పిల్లల కోసం ఎదురు చూస్తుంది కదా అని చెప్పని ఏం చేస్తాడు, ఒక ఎలక పిల్లని తీసుకొచ్చి దాని కడుపులో వేసేస్తాడు. అది హాస్య కథ కదా, అందుకని కడుపులో వేస్తాను. అదేమో ముసలమ్మ, అదే ఆ అమ్మాయి అనుకుంటుంది, దాని పేరు సీత. ఆ సీత అనుకుంటుంది, ఆహా నా కడుపు పండింది, నాకు ఇంకేంటి, నాకు పిల్లలు కూడా పుట్టిస్తున్నారు, నాకు డబ్బు ఉంది, పొలం ఉంది, ఇది అదని ఊరందరికీ తిరిగి తిరిగి చెప్పొస్తుంది. అలా నెలలు నిండుతూ ఉంటాయి. నాకు ఆడపిల్ల పుడతాడా, మగపిల్లడు పుడుతుందా, మగపిల్లడు పుడతాడా, ఆడపిల్ల పుడుతుందా, ఇలా రకరకాలుగా ఊహించుకుంటూ ఊహించు కలలు కంటూ ఉంది. కలలు కంటూ ఉంటేను ఆఖరికి 9 నెలలు నిండిన తర్వాత కన్నది. కంటే ఏమైంది, వినాయకుడు వేసిన చిన్న ఎలక పిల్ల వచ్చింది బయటికి. అయితే ఎంతైనా తన కడుపు నుంచి వచ్చింది కదా, ఎలక పిల్లని వదులు కాదు కదా, ఎలక పిల్లని పెంచుకుందామని అనుకుంటూ ఉంటుంది. అయితేను ఎలక పిల్ల పుట్టింది కదా, ఎలక పిల్లని ఆడపిల్లలాగా అనుకొని పెంచుతూ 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 ఉంటుంది. ఓ 16 ఏళ్ళు వస్తాయి. 16 ఏళ్ళు వచ్చేలా పిల్లకి పెళ్లి చెయ్యాలి అనుకుంటుంది. సరే ఎక్కడ అది మంచి సంబంధం చూడాలి ఇలాగా అలాగా అనుకుంటుంది. అయితే ఈ రాజ్యానికి ఇంకెక్కడో చాలా దూరం ఇంకో రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యంలో ఓ రాజుగారు ఉంటారు. ఆ రాజుగారికి ఏమో ఏడుగురు కొడుకులు. ఏడుగురు కొడుకులు అయితేను ఆ ఆరుగురికి పెళ్లి చేశాడు, ఏడో వాడికి పెళ్లి చేయలేదు. అది కొన్నాళ్ళయ్యాక అంటాడు, నాయన అందరి కొడుకులు ఆరుగురు అన్నలకి పెళ్ళిళ్ళు అయిపోయి ఇంకా నీకు కూడా పెళ్లి చేస్తాను అంటాను. అలాగే నాన్న, కానీ నాకు ఎలాంటిదంటే అందగత్త, దగ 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 మెరిసిపోవాలి, బంగారంలా ఉండాలి, మంచి హైట్ ఉండాలి, మంచి కళగా ఉండాలి, బాగా చదువుల సరస్వతి అయి ఉండాలి, ఇలా రకరకాల కోరికలు కోరుతుంటాడు. సరేరా వెతుకుతానని చెప్పి అంటాడు. వెతుకుతూ వెతుకుతూ ఉంటాడు. ఎన్ని సంబంధాలు తీసుకొచ్చినా ఒక అమ్మాయికేమో ముక్కు వంకర అంటాడు, ఒక అమ్మాయికేమో కన్ను మెల్లకన్ను అంటాడు, ఒక అమ్మాయికేమో చెయ్యి బాగోలేదంటాడు, ఒక అమ్మాయి కాలు బాగోలేదంటాడు, ఒక అమ్మాయి రంగు లేదంటాడు. ఇలా ఎన్ని సంబంధాలు ఇస్తే అన్నీ అలాగే వంకలు పెడుతుంటాడు. అదేంట్రా ఎన్ని సంబంధాలు ఇస్తే అలాగే వంకలు పెడతావు ఎలాగరా అంటే, అయితే ఓ రోజు అంటాడు, నాన్న నాకు సంబంధం నాకు పిల్లని తేవడం నీ వల్ల కాదు, నేనే నా పిల్లని తెచ్చుకుంటానని చెప్పి అని తండ్రి కాళ్ళకి అంటే సరే వెళ్ళి తెచ్చుకుంటాడు. వెళుతూ వెళుతూ తండ్రి కాళ్ళకి దండం పెట్టుకొని నమస్కార ఆశీర్వచనాలు తీసుకొని బయలుదేరతాడు. అలా బయలుదేరి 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 కొన్ని రాజ్యాలు రాజ్యాలు తిరుగుతూ ఉంటాడు. 101 రాజ్యాలు తిరుగుతాడు. ఎక్కడ వీడికి దొరకదు పిల్ల. అలా తిరుగుతూ వెతుకుతూ అయితేను ఆ రాజకుమారుడు అలా తిరిగేడు తిరిగేడు 101 రాజ్యాలు తిరిగి విసిగిపోయి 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 ఆఖరికి ఈ పేదరాశి పెద్దమ్మ ఊరికి వచ్చాడు. పేదరాశి పెద్దమ్మ దగ్గరికి వచ్చాడు. ఆ ఊరు వచ్చి ఇక్కడ ఈమె బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా, ఈమె దగ్గరికి వచ్చాడు. వచ్చాక ఆమె అడుగుతుంది, ఏమున్నాయినా అలా ఉన్నావేంటి, నీ మొహం చూస్తే అంత విచారంగా ఉంది, నువ్వెందుకు బెంగ పెట్టుకుంటున్నావు, దేని గురించి దిగులు పడుతున్నావో చెప్పు అంటేను అప్పుడు జరిగినంతా చెప్తాడు. ఇలా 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 అయింది, ఇన్ని సంబంధాలు చూశాను, ఇలా ఇలా అని. అంటే ఓ దానికైనా నువ్వు అంత విచారపడుతున్నావు, అంత దానికి ఎందుకు నైనా, నాకు బందాల భరిణ, ఎంత ముద్దుల గుమ్మ అయినా ఒక మంచి ఆడపిల్ల ఉంది నాకు, ఆమెనిచ్చి నీకు అభ్యంతరం లేకపోతే ఆమెను పెళ్లి చేసుకో, నువ్వు చేసుకుంటానంటే ఆమె నీకు ఇస్తాను అంటాడు. అంటాను అలాగేను చేసుకుంటాను అంటాడు. కానీ ఒక షరతు, ఇదే వచ్చే ఉగాది దాకాను ఆ అమ్మాయి నీకు మొహం చూపించదు, ఆ అమ్మాయి దీక్షలో ఉంది కాబట్టి ఆ అమ్మాయి నీకు మొహం చూపించదు, నువ్వు అప్పటిదాకా ఆగితేనే పెళ్ళి అవుతుందని. సరేను కానీ అమ్మాయి మొహం అయితే చూపించావు కానీ మరి నాకు ఫోటో అన్నా చూపించండి. లోపలికి వెళ్తాను. లోపలికి వెళ్ళి ఒక అందమైన అమ్మాయి ఫోటో తీసుకొచ్చి చూపించండి. చూపిస్తే ఆ అబ్బాయి చూడగానే అనుకుంటాడనమాట, అబ్బా ఫోటోవే ఇంత అందంగా ఉంది, అమ్మాయి ఇంకెంత ముద్దులుగమ్మా, ఎంత అందంగా ఉందో, అందాల భరణి దొరికిసింది నాకని మహా ఖుషి అయిపోతాడు. సరే చేసుకుంటానంటే చేసుకుంటాను, నాతో తీసుకెళ్ళిపోతానంటాడు. సరే అని చెప్పేసి లోపలికి వెళ్ళి ఓ పెద్ద చెక్క పెట్టి తీసుకుంది. చెక్క పెట్టి తీసుకుని అందులో ఎలక పిల్లని పెట్టి తాళం వేసి ఇచ్చి చెప్తుంది అనమాట, బాబు బాబు బాబు, నువ్వు ఇంటికి వెళ్ళి తీసుకెళ్ళి ఉగాది దాకా అనమాట నువ్వు ఈ పెట్టి ఓపెన్ చేయకూడదు. ఎట్టి పరిస్థితిలోనే నీకు ఎంత చూడాలన్నా ఈ పెట్టి ఓపెన్ చేయకూడదు. చేసావో నా కూతురు కాస్త ఎలక పెళ్ళి అయిపోతుంది, నీ ఇష్టం చూసుకో మరి, అలా అయితేనే తీసుకెళ్ళి అంటాడు. లేదు లేదు తీసుకెళ్తాను, నాకు ఈ పిల్ల బాగా నచ్చింది, నేను చేసుకుంటాను. సరే అని చెప్పిస్తాడు. ఇది పట్టుకొని వెళ్తాడు. పట్టుకెళ్ళి జాగ్రత్తగా అనమాట, ఎంతో జాగ్రత్తగా తీసుకెళ్ళి ఆ పెట్టెని తీసుకెళ్ళి ఒక గదిలో పెట్టి జాగ్రత్తగా చూస్తూ ఉంటాడనమాట. ఎవ్వరూ ఇటు అటు రాకుండా, మూత తీయకుండా, తను కూడా మూత తీయకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాడు. అందులో ఆ పిల్ల ఉంది, ఆ పిల్ల బంగారు భరణి లాంటి పిల్ల ఉంది కాబట్టి జాగ్రత్తగా చూసుకుందామని చూస్తూ ఉంటాడు. అయితేను ఇలాగ ఒకరోజు ఉండి ఉండి అది వీడికి ఇంకా మనసు ఉండబట్టలేదు. అందరూ అడుగుతున్నారు, నీ పెళ్ళం అంత అందంగా ఉంటుందా, నీ కాబోయే భార్య అంత బాగుంటుందా, ఎంత ఉంటుంది, ఓ నా పెళ్ళం బంగారు భరణి, ఓ ఇంత అందగత్తె అంతగత్తె అంతగత్తె అంటాడు. సరే ఓ రోజు ఏం చేస్తాడు, వీడికి మనసు ఉండబట్టగా మూత తీస్తాడు. మూత తీసరికల్లా ఏముంది, అందులో ఉన్న ఎలక పిల్ల టక్కుమని బయటకు పరిగెట్టి వచ్చేస్తుంది. పరిగెట్టి వచ్చేసరికల్లాను అతనికి ఆ రాజకుమారుడికి ఏం తెలుసును, అందులో అందమైన అదే ఉంది, మూత చూస్తేనేమో తను కనుక మూత తీసి చూస్తే అది ఎలక అవుతుందని చెప్పింది కదా వాళ్ళమ్మని. అయ్యో అనవసరంగా తొందరపడ్డాను, కొంచెం ఓపిక పట్టుంటే అయిపోయింది కదా, పండగ వచ్చేస్తుంది, ఇన్ని రోజులు ఉన్నాను, ఈ పండగ ముందు ఇలా చేసేసుకున్నానేమిటి అయ్యో అని విచారిస్తూ అలా గదిలో ఒక్కడు కూర్చుంటుంటాడు. కొన్నాళ్ళు వేసరికి పండగ దగ్గరికి వచ్చేస్తుంది. పండగ దగ్గర రాగానే తల్లి అంటుందన్నమాట, ఏరా నీకు మంచి అందగత్తె నేను భార్యను తెచ్చుకుంటున్నాను, చేసుకోబోతున్నాను అన్నావు కదా, మీ వదినలు అందరూ అంటున్నారు ప్రతి పండగకి మేమేనా అది వడ్లు దంచడం అదీను, ఇప్పుడు మా మరిది గారు కూడా పిల్లని తెచ్చుకున్నారు కదా, ఆ పిల్లని కూడా దంచమని చెప్పండి అంటారు. అని చెప్పి అంటున్నారా, అందుకు నీ భార్యను కూడా రమ్మను దంచమను అంటారు. అంటే వీడేమో పాపం ఏం చేస్తాడు, చెప్పలేడు కదా, చెప్పలేక అలా విచారిస్తూ గదిలో కూర్చుంటాడు. సరే ఎలకాడు తిరుగు తిరుగు తిరుగుతున్నాను, ఏంటి రాజావారు అలా కూర్చున్నారు, ఎందుకు అంత విచారంగా ఉన్నారు అంటే, అయ్యో ఏం చెప్పమంటావు అని చెప్పి మొదటి నుంచి స్టోరీ అంతా చెప్పుకుంటూ వచ్చాడు. ఓ దానికైనా మీరు అంత విచారిస్తున్నారు, దానికి ఏం లేదు రాజావారు, ఒక పని చేయండి, రాత్రి ఏమో మన వంతు వచ్చే మనం దంచవలసిన ఒడ్లు తీసుకొచ్చి గదిలో పెట్టేసి తలుపు తాళం వేసి మీరందరూ వెళ్ళిపోండి, అప్పుడు నేను చేయవలసిన పని నేను చేస్తానంటది. సరే ఏమిటో ఏం చేస్తుందో అని తన వంతు వడ్లు తీసుకొచ్చాడు, గదిలో పెట్టేశాడు, తలుపు తాళం వేసి అతను వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ ఎలక ఏం చేస్తుంది, రాజ్యంలో ఉన్న ఎలకలన్నింటినీ పిలిచింది. పిలిచి ఇగో నాకున్నది ఇది ఆపదలో ఉన్నది మన రాజావారు, మీరే కాపాడాలంటుంది. అప్పుడు ఎలకలన్నీ కూడాను ఎంతో చక్కగా కూర్చొని ఒక్కొక్క ఒడ్లు గింజ ఒలిచి చక్కగా ఒక్క పొల్లు కూడా లేకుండా అన్నీ పక్కకి చేసి, వడ్లన్నీ పక్కకి బియ్యం ఓ పక్క పెట్టి, పొల్లంతా ఓ పక్కకు పెట్టేసి, తెల్లగా మెరిసిపోయేటట్టు మొన్న మెల్లమెల్ల మెరిసిపోతున్నట్టు ముత్యాలాంటి బియ్యాన్ని అక్కడ పెట్టేసాయి. అవి వెళ్ళిపోయాయి. తెల్లారు లేచి సరే ఇది ఏం చేసిందో చూద్దాం ఎలకని చెప్పి తలుపు తీసి చూసారు కదా, అందరూ వచ్చి చూశారు, ఆశ్చర్యపోయారు. ఇదేంటి ఇంత ఇంత బాగా చేసింది, రాత్రికి రాత్రి కూర్చొని ఇన్ని ఒడ్లు చేసేసింది అని చాలా ఆశ్చర్యపోయి, అరే నీ భార్య చాలా అందగత్తే కాదు చాలా తెలివైంది కూడాను అని చెప్పి అంటారనమాట వాళ్ళు. దానికి అతను అంటాడనమాట, చూసారా మీరందరూ నన్ను వెక్కిరిచ్చారు, నువ్వు ఇంత కోరికలు కోరుతున్నావు అంత కోరికలు. అయితే ఈ పిల్లడు, ఈ రాజుగారు పాపం చిన్నరాజు యువరాజు అలా బాధపడుతూ బాధపడుతూ ఉంటాడనమాట. ఇదేంటి ఎలాగైపోయింది ఎలాగని. పండగ 3 రోజుల్లోకి వచ్చింది. 3 రోజుల్లోకి వచ్చిన పండగకేమో అందరూ సున్నాలు వేసుకోవాలి. పూర్వం ఏంటంటే సున్నాలు వేసేవాళ్ళు వాళ్ళు ఉండరు, ఎవరికి వాళ్ళే వేసుకుంటారు. అయితే వాళ్ళందరూ అన్నట్ట అత్తగారితో, మిగిలిన 6 కోడళ్ళను మా అందరి గదులకి మేము ఎవరి గదులు వాళ్ళు వేసుకుంటాము, మరి ఆ మరిది గారికి మటుకు అతని భార్య ఉంది కదా, మేమెందుకు వెయ్యాలి, వాళ్ళు అతన్ని వాళ్ళనే వేసుకోమనండి అని చెప్తారు. తల్లి వచ్చి చెప్తుంది, అయ్యో మళ్ళా నాకు ఈ ప్రాబ్లం వచ్చిందే, ఏంటి కష్టాలు వచ్చాయి అని ఇలా మొహం పెట్టుకొని విచారిస్తూ ఉంటాడు. అరే అరే ఎందుకు ఇలా చేసింది, అనవసరంగా నేను తొందరపడా పెట్టి ఓపెన్ చేసి చూశాను, చూడకపోతే చక్కగా అయిపోయింది అది అనుకుంటాడు. సరే ఎలకమో వచ్చి అడుగుతుందనమాట, ఎందుకు యువరాజా నువ్వు మళ్ళీ దిగులుగా కూర్చున్నావు, ఏంటి ఇది, ఎందుకు ఇలా ఉంటున్నావు, నాతో చెప్పచ్చు కదా అంటే మళ్ళీ కథ అంతా చెప్పాడు. మా అమ్మ వచ్చింది, మా వదిన ఇలా అన్నారు, సున్నామమ్మ మనకి ఓ దానికేనా, దాన్ని నువ్వు విచారించినందుకు మనకు సున్నం, మనకు అది కావాల్సిన సున్నం కుండలు ఇచ్చి రాత్రి రాత్రి గదిలో పెట్టి నువ్వు వెళ్ళిపో తలుపు తాళం వేసుకొని అని అంటుంది. సరే అంటాడు, సున్నం కుండలు లోపల పెడతాడు, అతను తాళం వేసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికనేమో మళ్ళీ ఈ ఎలక ఏం చేస్తుంది, రాజ్యంలో ఉన్న ఎలకలన్నింటినీ పిలిచింది. పిలిచి ఎలకలందరికీ నన్ను ఈ ఆపద నుండి మీరే గట్టెక్కాలని వాడికి దండం పట్టుకొని పాపం బతిమాలుకుంటూ ఉంటుంది. సరేను అని చెప్పి ప్రతి ఎలక ఆ సున్నంలో తోక ముంచడం, ఎగురెగురుకుంటూ గోడలన్నిటికీ ఎగిరి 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 మొత్తం వేస్తాయి. వేసి ఊరుకున్నాయా, అంత గోడలంతా ఎక్కడ ఇంత బొల్లి లేకుండా నీట్గా తెల్లగా సున్నాలేసి కిందన పడ్డాయి కదా ఆ మరకలన్నీ కూడా క్లీన్ చేసి మొత్తం తుడిచి కడిగి తుడిచి నీట్గా చేసి పెట్టేసి తెల్లారేసరికల్లా వెళ్ళిపోయాయి. తెల్లారేసరి తలుపు తీసేసరికల్లా వదినలు అన్నలు అందరూ వచ్చి తలుపు తీసేలా దగ్గ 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 ఇల్లు రూమ్ మెరిసిపోతుంది. అరే అబ్బాది గారు, మీరు నిజంగా మీరు చాలా అదృష్టవంతులండి, మీ ఆవిడ ఎంత మంచిది, ఎంత అందగత్తో కానీ ఏ పని ఇలా చెప్తే చిటికలో చేసి పారేస్తుంది మీకు పని, ఎంత సులువుగా ఎంత నీట్గా ఎంత చక్కగా చేస్తుంది, పనే ఇంత బాగుందంటే మనిషి ఇంకెంత అందగత్తో అనుకుంటుంది అన్నమాట. తెగ పొగిడిస్తారు, వాళ్ళందరూ వెళ్ళిపోతారు. తెల్లారితే పండగ.
తెల్లారితే పండగ అయితేను ఇతను ఏం చేస్తాడు, పైకి మేడ మీదకి వెళ్ళిపోయి కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. అయ్యో నాకు ఇది రేపు పొద్దున అందరికీనేమో నా పెళ్ళాన్ని చూపిస్తాను పండగ రోజు, కాబోయే భార్యను చూపిస్తాను, అయ్యో ఇలా అయిపోయింది ఎలాగా ఎలాగా అనుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. మళ్ళీ ఎలకేం చేస్తుంది, వెళ్ళి రాజుగారు రాజుగారు ఏంటి ఎప్పుడు చూసినా మీలో మీరే ఏడుస్తారు, నాకేమన్నా చెప్పచ్చు కదా, నేను తీరుస్తాను కదా మీ కష్టాలంటే. మళ్ళీ కథ అంతా చెప్పుకొచ్చాడు. ఇలా ఇలా ఉంది, రేపొద్దు నేను ఎవరికి చూపించాలి, ఎలకని తీసుకెళ్ళి చూపిస్తే నన్ను అందరూ వెక్కిరిస్తారు కదా, నిన్ను ఎలా తీసుకెళ్ళి చూపిస్తానంటే, ఓ సంతేనా ఉండండి అని చెప్పి ఆ ఎలక ఏం చేస్తుంది, గబగబా పరిగెంటూ వినాయకుడి గుడికి వెళ్తుంది. వినాయకుడి గుడికి వెళ్ళి వినాయకుడి గుడి దగ్గర కూర్చొని వినాయకుడి కాళ్ళ దగ్గర టపా టపా తల కొట్టుకుంటూ ఉంటుంది. బాగా కొట్టుకుని ఏడుస్తూ ఉంటుంది, విపరీతంగా కొట్టుకుంటుంది, విపరీతంగా ఏడుస్తుంటుంది. అప్పుడు వినాయకుడు అంటే ప్రత్యక్షం అవుతాడు. అయ్యో ఇది ఎందుకు ఇంతలా కొట్టుకొని ఇలా ఏడుస్తుందని వినాయకుడు ప్రత్యక్షమై, ఎందుకు అలా కొట్టుకుంటున్నావు, ఎందుకు అలా ఏడుస్తున్నావు అంటే, ఏం చెప్పంటావు వినాయకుడా, నీకు మా పేదరాశి పెద్దమ్మ నీకు అన్యాయం చేసింది, ఆ పేదరాశి పెద్దమ్మకి నువ్వు పనిష్మెంట్ ఇవ్వాలి, నాకెందుకు ఇచ్చావు చెప్పు, నన్ను ఎలకగా ఎందుకు పుట్టించావు, ఆ రాజుకి ఎందుకు వచ్చావు, ఆ రాజు ఎంత బాధపడుతున్నాడు యువరాజు, కాబట్టి నాకు ఎందుకు ఇచ్చావని ఒకటే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు వినాయకుడు కొంచెంసేపు ఇంక ఇలా తన కష్టాలన్నీ చెప్పుకుంటూ ఉంటుంది. వినాయకుడు విని విని విని, సరే నాదే తప్పు, కరెక్టే కదా, పేదరాశి పెద్దమ్మకి పనిష్మెంట్ ఇవ్వాలి కానీ నీకెందుకు ఇచ్చాను, సరే అయితే ఒక పని చేస్తాను, నేను చేసిన తప్పు నేనే దిద్దుకుంటాను. ఆ ఎలకని కాస్త ఒక 16 ఏళ్ల యువతిలాగా, అందమైన యువతి, ముత్యాల తో చేసినంత అందంగా ఉందన్నమాట. అయ్యో అమ్మాయిని చేశాడు. ఆ అమ్మాయి పరిగెట్టుకుంటూ గెంతుకుంటూ గెంతుకుంటూ పాడుకుంటూ ఆడుకుంటూ సరదాగా వచ్చింది. వచ్చి చూసేసరికి అది యువరాజుకి చెప్తుంది, జరిగిందంతా చెప్తుంది, ఇలా ఇలా జరిగింది, ఇలా ఇలా అయిందని. యువరాజు అయితే ఇంకా చెప్పాలా, అసలే అందగత్తె కావాలన్నాడు, పనిమంతురాలు, ఇంత చక్కటి మనిషి పిల్ల నాకు భార్యగా దొరికిందని మహా ఆనందంతో గెంతులేస్తాను. అప్పుడు అందరి దగ్గరికి తీసుకెళ్ళి, ఇగో నా భార్య, ఇదిగోటి మీ అందరికీ పండగ రోజు చూపిస్తాను, ఇదిగో ఇది ఎలా ఉందంటే అందరూ ఆశ్చర్యపోతారు. అరే ఎంత అందంగా ఉంది, ఎంత పనిమంతురాలు, 2 రోజుల్లో ఓ రోజు ఒక రాత్రి రాత్రి ఒడ్లు చేసింది, ఒక రోజు రాత్రికి రాత్రి సున్నాలేసింది, ఏ అంత మేము ఇంకా ఏమిటో అనుకున్నాం, ఇంత అందగత్తే, ఇంత పనిమంతురాలు, మరిది గారు మీరు చాలా అదృష్టవంతులని వదినాలు పొగడ్డం, తమ్ముడినేమో అన్నదమ్ములు పొగడ్డం, తల్లి తండ్రి అయితే సరే సరే నాయనా నువ్వు అనుకునే సాధించావు, మంచి పెళ్ళాన్ని తెచ్చుకున్నావు అని తల్లిదండ్రులు ఆశీర్వదించి త్వరలోనే వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి వాళ్ళిద్దరినీ సుఖంగా ఉండమని దీవించారు. ఇది కథ ఫ్రెండ్స్. ఎలా ఉంది కామెంట్లో పెట్టండి. స్కిప్ చేయకుండా మొత్తం కథ విని జాగ్రత్తగా వినండి. విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి.